ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఐదు కాదు, 10 కూడా కాదండి, 20 కూడా కాదు, 22 సంవత్సరాలు. అవునండి, 22 సంవత్సరాల తర్వాత మా get-together party అనేది చేసుకున్నామండి మేము. 10th batch అందరూ కలిసి 22 ఇయర్స్ తర్వాత చాలా హ్యాపీగా ఈ మీట్ అయితే జరిగిందండి. ఏంటంటే 10th అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు ఇంటర్మీడియట్లో కూడా విడిపోతూ ఉంటారు కదండి. ఇంటర్మీడియట్, డిగ్రీ అలా చాలామందికి ఇంటర్మీడియట్లోనే మ్యారేజెస్ అయితే అయిపోయినాయండి. గర్ల్స్కి ఎస్పెషల్లీ, బాయ్స్ అయితే చాలా లేట్గా చేసుకున్నారులేండి. గర్ల్స్కి అందరూ కూడా మ్యారేజెస్ అయిపోయేసరికి ఏంటంటే ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ దాటి రాలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాగా మా మీట్ అనేది అలా వెనక్కి వెళ్ళిపోతూ ఉందండి. అన్ని సంవత్సరాలు 22 ఇయర్స్ తర్వాత చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఏంటంటే ఫస్ట్ ఒక మీట్ అనేది జరగాలి, ఒక 5 మెంబర్స్ కానీ 10 మెంబర్స్ కానీ జరగాలని చెప్పేసి ఆ ఒక స్టెప్ ముందుకేసుకొని ఇన్ని సంవత్సరాల తర్వాత మేము కలుసుకున్నాము. చూసారా, స్క్రీన్లో మా టీచర్స్ ఫొటోస్ అన్నీ వేసుకొని హ్యాపీగా చక్కగా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఆ రోజుల్లో ఏం జరిగింది అంటే మనం చదువుకునే రోజుల్లో ఎవరెవరు ఏమేం చేశారు, టీచర్స్ ఏం చేశారు చూసారు కదా. ఇది వీళ్ళందరూ కూడా మా టీచర్స్ అండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఏంటంటే ఒక బర్త్డే హాల్ లాగా ఒకటి బుక్ చేసుకున్నామండి, ఏసీ హాలు. అక్కడ cake cutting, lunch, fog entry, photos ఇవన్నీ కూడా చాలా చాలా ఎంజాయ్ చేసామండి. చాలామంది లైఫ్లో కూడా ఫ్రెండ్స్ అనేది కంపల్సరీ ఉంటారు, బట్ 10th friends మాత్రం చాలా ఇంపార్టెంట్ కదండి. అందుకని చెప్పేసి ఇక్కడ మేము 16 మెంబర్స్ అండి. ఓవరాల్గా 16 మెంబర్స్ అయితే పార్టీలో మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా రాని వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరితో కూడా మేము వీడియో కాల్ చేసాము, గ్రూప్ కాల్స్ చేసుకొని ఏంటంటే మాట్లాడాము. బట్ ఏంటంటే వాళ్ళందరూ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు కొంతమంది రాని వాళ్ళు. ఇప్పుడు ఈ మీట్ అనేది జరిగిన తర్వాత నెక్స్ట్ మీట్లో ఎక్కువ మంది వస్తారని అయితే మేము అనుకుంటున్నాము. చూసారు కదా, మా ఫాగ్ ఎంట్రీ అదంతా అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసేసుకొని ఒకరికొకరు ఇలా తినిపించేసుకున్నారండి. తర్వాత ఒకరినొకరు ఇంట్రడ్యూస్ అనమాట. అంటే ఎవరెవరు హస్బెండ్స్ ఏం చేస్తున్నారు, వైఫ్స్ ఏం చేస్తున్నారు, పిల్లలు ఎంతమంది, వాళ్ళు ఎక్కడుంటున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కూడా ఒకరినొకరు ఇంట్రడ్యూస్ అయితే చేసేసుకున్నామండి. ఆ తర్వాత ఏంటంటే లాస్ట్లో ఫుడ్ అనమాట. ఫుడ్ కూడా, ఫుడ్ కేకు ఇవన్నీ పక్కన పెట్టేస్తే మేము ఎంజాయ్ చేసిందే చాలా ఎక్కువ అనిపించిందండి. మాకు 4 అవర్స్ కూడా 1 అవర్ లాగా అనిపించేసింది అనమాట. ఏంటంటే టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటున్నారు. బట్ మాకు ఇంకా ఇంకా ఉండాలి ఉండాలి అనిపించిందండి. అక్కడ నుంచి అయితే అసలు ఎవ్వరికి వెళ్ళాలని లేదు, అందరూ అక్కడే ఉండాలనిపించిందండి. బట్ తప్పదు, ఒక టైంలో వెళ్ళాలి కదా, సో వెళ్ళామన్నమాట. నెక్స్ట్ మీట్లో కూడా అందరు ఇంకా ఎక్కువ మంది కలుసుకోవాలని అయితే మేము అనుకుంటున్నామండి. అయితే ఇదంతా కూడా మా బ్యాచ్లోనే ఒక బాయ్ అనేది ఇనిషియేట్ తీసుకొని గ్రూప్ అడ్మిన్గా తనే ఇదంతా ఈ ఈ పార్టీ అంతా కూడా అరేంజ్ చేశాడనమాట. చూసారు కదా, ఫుడ్ తింటూ కూడా ఒకరినొకరు కబుర్లు చెప్పుకుంటూ, జోక్స్ వేసుకుంటూ, కామెంట్స్ చేసుకుంటూ చాలా చాలా ఎంజాయ్ చేశామండి. కంపల్సరీగా ఎవరి లైఫ్లో అయినా ఇలాంటి మీట్ అనేది ఉండాలి. ఎందుకంటే 10th చాలా ఇంపార్టెంట్ అండి. 10th batch మీరు వెళ్తూ ఉంటే చాలా ఎమోషనల్గా కూడా ఫీల్ అవుతుంటారు కదా. మా లైఫ్లో కూడా అలాగుంది. బట్ ఏంటంటే ఇన్ని రోజుల తర్వాత ఆ టైంలో మాకు కాంటాక్ట్ నెంబర్ లేవు, ఫేస్బుక్స్ లేక కొంతమంది కలుసుకొని కలుసుకోలేక, బాయ్స్ అందరూ కలుసుకుంటూ ఉంటారులేండి, బట్ గర్ల్స్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ దాటి మేము ఒక స్టెప్ ముందుకేసేసి కలుసుకున్నామండి. అందరూ కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకున్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాయి అనుకుంటూ ఉన్నాము. సాంగ్స్ పెట్టుకున్నాము, చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా వాళ్ళు అయితే వచ్చేసి టైం అయిపోయిందండి, హాల్ ఖాళీ చేయాలని చెప్పేసరికి ఇంకా ఐస్ క్రీమ్స్తో ముగించాము. ఐస్ క్రీమ్స్ తినేసేసి ఇంకా ఇలా అయితే మేము బయటకు వచ్చేసామండి. అసలు వెళ్ళాలని అస్సలు అనిపించలేదు. చాలా ఫోటోలు తీసుకున్నాము. ఇంకా ఎండలు చాలా ఉన్నాయి. మే 25న విజయవాడలో మా get-together జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు కూడా నెక్స్ట్ పార్టీలో కలుస్తారని అనుకుంటున్నాము. ఓవరాల్గా చాలా ఎండలుగా ఉన్నాయని చెప్పేసి కూల్ డ్రింక్స్ తోటి మా పార్టీ ఎండ్ చేసేసాము. హ్యాపీగా ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళిన వన్ డే అంతా కూడా మా మెమొరీ ఇవంతా గుర్తుకొస్తూనే ఉంది. పార్టీ అంతా కూడా అక్కడ ఫొటోసు మేము ఎలా ఎంజాయ్ చేసాము అదంతా కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.